పుణెలో మద్యం మత్తులో వేగంగా కారు నడిపి ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల మృతికి కారణమైన మైనర్ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాలుడి రక్త నమూనాను తారుమారు చేసి అతన్ని కేసు నుంచి తప్పించేందుకు ఇద్దరు వైద్యులు యత్నించారు. బాలుడి రక్తంలో ఆల్కహాల్ ఉందా లేదా అని తొలుత పరీక్షలు జరిపినప్పుడు వైద్యులు ఈ నిర్వాకం వెలగబట్టినట్లు తెలిసింది. ససూన్ ఆసుపత్రిలోని డాక్టర్ అజయ్ తావ్రే, డాక్టర్ శ్రీహరి హర్నార్ అనే వైద్యులు రక్త నమూనాలను తారుమారు చేసినట్లు పూణే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిర్ధారించారు. ఫలితంగా తొలిసారి పరీక్షలు జరిపినప్పుడు అతడి రక్తంలో ఆల్కహాల్ లేదని నివేదికలు వచ్చాయి. పోలీసులు అరెస్టు చేసిన వారిలో అజయ్ తావ్రే అనే వైద్యుడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఫోరెన్సిక్ ల్యాబ్ హెడ్ అని గుర్తించారు. బాలుడిని రక్షించేందుకు విశాల్ అగర్వాల్ కుటుంబం పలుకుబడిని ఉపయోగించి వైద్యులను కూడా కొన్నారన్న ఆరోపణలను ఈ ఉదంతం బలపరుస్తోందని పోలీసులు వెల్లడించారు. ఇప్పటికే ఈ కేసులో బాలుడి తండ్రి, తాత, బార్ల సిబ్బందిని పోలీసులు అరెస్ట్ చేశారు.